Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. మనందరికీ కూడా ఖాళీగా ఉన్నప్పుడు చిల్లేటువంటి ఓటీటీ ప్లాట్ఫామ్స్లో ఎక్కువ మంది చూసేది నెట్ఫ్లిక్స్. నెట్ఫ్లిక్స్లో ఏంటంటే మనం ఇండియన్స్ అయినప్పటికీ ఇండియన్ సినిమాల కన్నా కూడా ఫారెన్ సినిమాలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. సో ఈ జూలై మంత్లో పర్లేదు, అన్ని జోనర్స్లో చూడొచ్చు అనుకునే ఒక టాప్ 3 టు గో సినిమాలు అయితే నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. సో ఫస్ట్ది వచ్చేసి అంటిల్ డాన్. అంటిల్ డాన్ అనేది టైం లూప్ కాన్సెప్ట్. మనకి ఎప్పటి నుంచో ఈ టైంలో ఒకే టైం ఎప్పటికీ రిపీట్ అవుతూ ఉండడం, దానిలో హారరో, సైన్స్ ఫిక్షనో, డ్రామానో ఏదో ఒకటి పెట్టడం. లైక్ గ్రౌండ్ హాగ్ డేలో ఆ వెదర్ మ్యాన్ ఎవరైతే ఉంటారో అతను అక్కడ ఆ కంట్రీకి వెళ్తాడు, ఒకటే డే రిపీట్ అవుతూ ఉంటుంది కదా. సో అలాగే అంటిల్ డాన్లో కూడా ఇది ఒక horror cinema combined with science fiction. Characters సరిగ్గా డెవలప్ చేయలేకపోవడం, సైన్స్ ఫిక్షన్ని ఆ ఎక్స్పెరిమెంటేషన్ ధోరణిని కొంత ఎస్టాబ్లిష్ చేయలేకపోయినప్పటికీ కూడా కొంత ఈజీగా టైం పాసింగ్ మూవీ అని చెప్పుకోవచ్చు. సో మంచి మూవీ, మీరు చిల్లవాలనుకుంటే రిలాక్స్డ్గా చూడొచ్చు, హై ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఉంటే. ఇంకొక సినిమా వచ్చేసి వాల్ టు వాల్. ఇది వచ్చేసి కొరియన్ సినిమా. పారాసైట్ తర్వాత కొరియన్ మూవీస్ మీద ప్రేక్షకులకి కూడా అంచనాలు పెరిగిపోయాయి, ఎందుకంటే దానికి ఆస్కార్ వచ్చింది, ప్లస్ ఆ మూవీ మేకింగ్ కూడా అదే రేంజ్లో ఉంది కాబట్టి. సో ఈ వాల్ టు వాల్ సినిమా కూడా ఒక అతను చాలా కష్టపడి అప్పులు చేసి ఇల్లు కొనుక్కుంటాడు. చాలా హైయెస్ట్ ప్రైజెస్ ఉన్నప్పుడు అతను కొందామని ఆ లిటిల్ టైంలో అతను మనీ అడ్జస్ట్ చేసేటప్పటికి ఎన్నో రెట్లు పెరిగిపోతుంది, అయినా అప్పు చేసుకుంటాడు. కానీ తర్వాత అతను వచ్చిన తర్వాత రేట్ కొంత తగ్గిపోతుంది, ప్లస్ అపార్ట్మెంట్లో అతను ఇబ్బందులు పడుతూ ఉంటాడు, నాయిస్లు వస్తూ ఉంటాయి, అందరూ ఇతనే చేస్తున్నాడు అనుకుని ఇతన్ని బ్లేమ్ చేస్తారు, చివరికి హత్యలు జరుగుతాయి, చివరికి ఆ అపార్ట్మెంట్ అతనికి ఉందా లేదా, మధ్యలో అతను ట్రేడింగ్ చేస్తాడు, అది కోల్పోతాడు. ఈ ఓవరాల్గా ఏదైతే ఈ క్యాపిటలిజం వచ్చిన తర్వాత లేకపోతే దీనిలో ఉన్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో సొంత ఇల్లు ఉంచుకోవడం, ఒక మంచి లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడం ఎవరైతే డ్రీమ్స్గా ఉంటారో వాళ్ళ లైఫ్స్ని కరెక్ట్గా రిఫ్లెక్ట్ చేసేటువంటి సినిమా. ఎందుకంటే సొంత ఇల్లు కట్టుకోవడం ఎంత మంచి కాలో, ఎంత గొప్పగా ఉంటుంది అనుకున్నప్పటికీ ఈఎంఐలు కట్టలేకపోవడం, అవి కట్టడానికి ఎక్స్ట్రా మైల్ ఎక్స్ట్రా వర్క్ చేయాల్సి రావడం, ఇవన్నీ కూడా ఎంతో మెంటల్ స్ట్రెస్ని క్రియేట్ చేస్తాయి. ఆ మెంటల్ స్ట్రెస్ గురించి ఎక్కువగా చూపించే సినిమా కూడా. సో కొంత ఇది కూడా దీని చుట్టూ మిస్టరీ ప్లాట్స్ చాలా ఉంటాయి. ఒక పక్కన ఒక జర్నలిస్ట్ వర్షను, ఒక ఈ క్యాపిటలిజం ఎవరైతే బిజినెస్ చేస్తూ ఉంటారో వీటి మీద వాళ్ళకుండే వెర్షన్స్ ఉన్నప్పటికీ ఎందుకో అంత కన్విన్సింగ్గా అనిపించదు, but okay to go film. మూడో సినిమా వచ్చేసి బ్రిక్. మనం ఇప్పటికే చాలా సినిమాలు చూస్తున్నాం, క్యూబ్ కావచ్చు, సర్కిల్ కావచ్చు, ఎస్కేప్ రూమ్ కావచ్చు. అంటే ఒక కన్ఫైన్డ్ స్పేస్లో, అంటే ఒక లిమిటెడ్ స్పేస్లో క్యారెక్టర్స్ ఉండడము, అక్కడ వాళ్ళు టెన్షన్కి ఏదైనా మనం ఒక రూమ్లో బంధిస్తే మనం ఎంత సఫోకేటెడ్గా ఫీల్ అవుతామో అట్లా ఒక ఇద్దరు భార్యాభర్తలు పొద్దునే లేచి చూసేసరికి వాళ్ళ ఫ్లాట్ చుట్టూ ఒక హై టెక్నాలజీతో కట్టినటువంటి గోడ ఉంటుంది. అది వీళ్ళకే కాదు, ఆ బిల్డింగ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అదే ఉంటుంది. ఎందుకు కట్టారు, ఎవరు చేశారు, దీని చుట్టూ మిస్టరీ కొంత, కాన్స్పిరసీ థియరీస్ కొంత, వరల్డ్ వార్ 2 కాన్స్పిరసీస్ ఇంకో పక్కన అన్నీ యాడ్ చేసినప్పటికీ దీంట్లో చాలా థ్రిల్లర్ని ఎక్స్ప్లోర్ చేయడానికి అన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీ కాన్సెప్ట్ ఉన్నప్పటికీ దాన్ని ఎస్టాబ్లిష్ చేయడంలో స్టోరీస్ అంటే ఇంతమంది ఇరుక్కుపోయినప్పుడు వాళ్ళ ఎమోషనల్ ఫీలింగ్స్ని కన్వే చేయడంలో కొంత ల్యాగ్ ఉన్నట్టు అనిపించినప్పటికీ కూడా చూడొచ్చు, కొంత కొత్త ఎక్స్పెరిమెంటేషన్ కాబట్టి. సో ఓవరాల్గా ఈ మూడు, Until the Dawn, Wall to Wall, Brick, ఈ మూడు సినిమాలు అయితే నెట్ఫ్లిక్స్లో చూడొచ్చు. సో మీలో కనుక ఆల్రెడీ ఈ మూడు సినిమాలు చూసుంటే ఈ మూడు సినిమాల్లో మీకే సినిమా నచ్చిందో కమెంట్స్లో తెలియజేయండి.